నమస్తే టీవీ స్వాగతం ఎండిపైన ప్రతి ఎకరం వరి పంటకు ముప్పై వేల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని సిపిఐఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మలేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు కార్యక్రమంలో సిపిఐఎం మండల కార్యదర్శి బబ్బూరి పోషెట్టి శాఖ కార్యదర్శి ఇంజ లింగం గ్రామ శాఖ నాయకులు పస్నూరి అశోక్ నేరడి భాస్కర్ వడ్లకొండ యాదగిరి నేరడి శివ వడ్లకొండ బిక్షపతి తదితరులు పాల్గొన్నారు గ్రామ శాఖ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పరిశీలన చేస్తా ఉన్నాం ఇక్కడ రైతు దగ్గరకు వచ్చి చూస్తే తను బోరున విలపిస్తున్న పరిస్థితి అయ్యా నేను పదేళ్ల నుంచి వ్యవసాయం చేసినా ఏ రోజు కూడా నా ఒక్క మడి కూడా ఎండలేదు ఇవాళ నేను నాలుగు ఎకరాలు ఎండినాయి నేను ఏం చేయాలి అని లబోదిబో మొత్తుకుంటున్న పరిస్థితి లక్ష యాభై వేల పెట్టుబడి పెట్టినా ఇలా గంగపాలైపోయినది నా బతికేం కావాలని చెప్పి మొత్తుకుంటున్న పరిస్థితి ఉన్నది మరి అందుకే ఇవాళ ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వ అధికారులు గాని స్థానిక ఎమ్మెల్యే గారు గానీ ఇక్కడ పరిశీలన చేస్తే ఎండిపోయిన పంట పొలాలు కనపడతాయి ఇక్కడికి వస్తే మనకే దుఃఖం వస్తున్న పరిస్థితి ఉన్నది ఇవాళ మేము సిపిఎం పార్టీగా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వం నుంచి ఎప్పుడు నీళ్లు తీసుకొస్తున్నావు అంటున్నారు మరి నీళ్లు తీసుకొస్తే ఇక్కడ భూగర్భ జలాలలో నీళ్లు ఉండేటట్టుగా రైతాంగానికి నీళ్లు అందేటట్టుగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది కానీ ప్రభుత్వం ఈ బాధ్యతనంతా కూడా విస్మరించింది మరి అందుకే ఇవాళ ఈ పెట్టుబడి ఏదైతే రైతు పెట్టుబడి పెట్టిండో ఎకరానికి తను నాకు యాభై వేలకు పైగా పెట్టుబడి వచ్చిందని చెప్తా ఉన్నాడు ప్రభుత్వం బాధ్యత వహించి తన పెట్టుబడి ఈ ఒక్కరైతే కాదు ఎక్కడ నష్టపోయినా పంటల పైన పరిశీలన చేసి వాళ్ళ పెట్టుబడి అయిందో పరిశీలన చేసి ఎన్ని పొలాలు ఎన్ని ఎకరాలు ఎండినాయో పూర్తి స్థాయిలో అధికారులు గ్రామీణ స్థాయి వరకు వచ్చి పరిశీలన చేయాలని చెప్పి ప్రతి ఎకరానికి యాభై వేల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ నష్టపరిహారం వరకు రైతులను ఆదుకునే వరకు సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం